ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా. ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు. ఇట్లా రమ్మని పిలిచి కోట్లాదనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా. పసిబాలవైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పసిబాలవైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా. కలలన్నీ కన్నులు కరిగే వేళ, ఈ లోకాలు రమ్మని పిలిచే వేళ, తల్లివి నీవై పాపను నేనై నీ ఒడిలోనే నిద్రపోవగా, ఈ జన్మకు ఆ వరము చాలదా? ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా. ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు. ఇట్లా రమ్మని పిలిచి కోట్లాదనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మా.